హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌరీ ప్రసాద్. నేను ఈరోజు వాటర్ కూలర్ వాడేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఆ జాగ్రత్తని మీ అందరికీ చెప్పాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఏమిటంటే, మనం కూలర్ను వేసవికాలంలో వాడతాం చల్లగాలి కోసం. ఆ తర్వాత అంటే వేసవికాలం అయిపోయిన తర్వాత పక్కన పెట్టేస్తాం. నార్మల్గా ఉండే టేబుల్ ఫ్యాను వాడుకుంటూ ఉంటాం. మళ్ళా వేసవికాలం వచ్చినప్పుడే దీన్ని తీస్తాం. అప్పుడు ఏమవుతుందంటే, మనం అకస్మాత్తుగా దీన్ని తీసి వాడుకునేటప్పుడు దీనికి వెనక ఉండే విండోకి బాగా డస్ట్ పట్టేసి ఉంటుంది. అంటే ఒక వేసవికాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వేసవికాలం వచ్చి తీసేటప్పటికి ఈ వెనక బాగా డస్ట్ పట్టి ఉంటుందన్నమాట. బాగా డస్ట్ పట్టి ఉండడం వల్ల మనం దీనికి ఫ్యాన్ మోటార్ స్విచ్ ఒకటి, వాటర్ పంప్ స్విచ్ ఒకటి ఉంటుంది. మనం ఈ ఫ్యాన్ మోటార్ స్విచ్ ఆన్ చేస్తాం. అలా ఆ తర్వాత వాటర్ పంపు స్విచ్ ఆన్ చేస్తాం. లేకపోతే మర్చిపోవడం కూడా జరగచ్చు. లేకపోతే పోనీ మర్చిపోలేదు అనుకుందాం, వెంటనే ఆన్ చేసాం. దీని తర్వాత ఇది ఆన్ చేసాం అంటే ఫ్యాన్ మోటార్ స్విచ్ ఆన్ చేసి ఇది ఆన్ చేస్తాం. కానీ ఈ లోపల ఏమవుతుందంటే, ఈ వెనక డస్ట్ అంతా ఒక్కసారిగా మన వైపు వచ్చేస్తుంది. వచ్చేసి మనం దాన్ని పీల్చడం, ఆ డస్ట్ అంతా మనం పీల్చడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల మరుసటి రోజుకి దగ్గు, విపరీతంగా తుమ్ములు, గొంతు మంట, త్రోట్ ఇన్ఫెక్షన్ ఇలాంటివన్నీ మనకి జరుగుతాయి. ఇబ్బంది పడుతుంది. మనకు దేనికి వచ్చిందో అర్థమవుతాం. అంచేత ఇలా జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, మొట్టమొదట దీన్ని ఆన్ చేయడానికి ముందు ఇక్కడ వాటర్ పంపు స్విచ్ ఉంది కదండి, ఇది ఒకటే ముందు ఆన్ చేయాలి. ఇది ఆన్ చేస్తే ఈ మిషన్కి వెనకాతల ఉన్న విండో బాగా తడుస్తుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు నేను వాటర్ పంపు స్విచ్ ఆన్ చేశాను. ఇగో నీళ్ళు వస్తున్నాయి. ఇలా ఒక 5 నిమిషాలు మనం ఇలాగే ఉంచాలి. ఇలా ఉంచితే ఆ విండో అంతా తడిసి, బాగా తడిసి ఆ వెనక విండోకి ఒక మెస్ లాంటి భాగం ఉంటుంది కదా, అదంతా దాని మీద తడిసి దాని మీద ఉన్న డస్ట్ అంతా కిందికి జారిపోయి ట్యాంకులోకి పడిపోతుంది. ట్యాంకులో ఉన్న వాటర్లోకి జారిపోతుంది.
అలాగే 5 నిమిషాలు కనీసం ఉంచాలి, 10 నిమిషాలు ఉంచినా కూడా పర్వాలేదు. ఆ తర్వాత మనం ఈ ఫ్యాన్ మోటార్ స్విచ్ ఆన్ చేసుకోవాలి. అలా ఆన్ చేస్తే ఈ డస్ట్ అంతా కిందకి జారిపోవడం వల్ల మనకి ఇంకా డస్ట్ అనేది రాదు, చల్లగాలి మాత్రమే వస్తుంది మనకి. అంటే ఇప్పుడు ఇంక ఈ దగ్గులు, తుమ్ములని, ఇంకా గొంతు మంట మరుసటి రోజుకి ఇలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు అన్నమాట. ఇది 100% క్లియర్. నేనైతే అలా ఇబ్బంది పడ్డాను, మా ఇంట్లో కూడా ఇబ్బంది పడ్డారు పెద్దవాళ్ళు. అందుకనే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఇలా ఆన్ చేస్తే ఈ మిషన్ వల్ల మాత్రం మనకి ఈ దగ్గు, తుమ్ములు, గొంతు మంట ఇలాంటివి రాదు. ఇలాగ ఆన్ చేస్తే నేను చెప్పినట్టుగా మిషన్ వల్ల రాదు. ఇంకా వేరే దేనివల్ల వస్తేమో కానీ దీనివల్ల ఇలా వాడడం వల్ల మాత్రం రాదు ఖచ్చితంగాను. అది ఇప్పుడు ఈ పెద్ద మోటార్ ఆన్ చేసిన వెంటనే ఇది ఆన్ చేసేసినా ఇది ఇంకా తడ్డానికి, వెనక విండో తడ్డానికి కొంత టైం పడుతుంది. ఒక ఈ అంతా తడిసి ఆ దుమ్మంతా దీంట్లో జారడానికి కొంత టైం పడుతుంది. అంచేది ఇది ఆన్ చేసిన వెంటనే ఇది ఆన్ చేసేసినా మనకు ఫలితం ఏం లేదు. అందుకే మొదట వాటర్ పంప్ ఒకటి ఆన్ చేసి 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత ఫ్యాన్ మోటార్ ఆన్ చేస్తే మనకి ప్రయోజనం ఉంటుంది, ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు పడకుండా ఉంటాం. అది ఇంత మంచి విషయాన్ని మీ అందరికీ ఈరోజు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ అర్థమైతే ఒక లైక్ చేయండి. Thank you.